ఒకవేళ తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒకవేళ నేను ఇలా రాజకీయాల్లో కానీ ఉద్యమంలో ఉన్నా అంటే కేవలం తెలంగాణ ఆ ఉద్యమ స్ఫూర్తే నాకు గొప్పదని అనేక పెద్ద పెద్ద స్టేజ్లలో చెప్పిన వాళ్ళు, వందల కోట్లు దానం చేసే పవన్ కళ్యాణ్ గారి పైన వీళ్ళ మాట్లాడేది దోపిడి దొంగలు, వీళ్ళు దొంగలు మాట్లాడేది వీళ్ళ. అదంకి దయాకర్ నువ్వు మాట్లాడతావా ఏంది? ఇదే హాస్టల్లో ఇటు సైడ్ ఉంటాడు, నువ్వు మాట్లాడగలుగుతున్నావు, పద్ధతి కాదు ఇది అని పాకిస్తాన్ని ప్రేమించేటోడు ఆయన మాటలు మేము పట్టించుకోము. ఇక అబ్బాయి ఎవరు ఉన్నారు ఆయన పేరు బల్మూరు వెంకట్ కావచ్చు.
బల్మూరు వెంకట్ ఎమ్మెల్సీ.
ఆయన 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 ఏ ఉద్యమంలో పనిచేసిండు, నా పైన నూట పది కేసులు దాకా ఉండే, నేను జైళ్ళల్లో ఉన్నా, నేను నికార్సైన తెలంగాణ ఉద్యమకారిని. ఆ ఇదే ఇక్కడనే పిహెచ్డి చేసుకుంటున్నాం, పిహెచ్డీలు కూడా అయిపోయినాయి. నేను ఏమంటున్నానంటే మాట్లాడే ముందు ఒక వ్యక్తి ఏమన్నాడు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా, ఎవరి నరదిష్టి తాకిందో అనుకుంటా ఏదో జస్ట్ క్యాజువల్ గా అన్నాడు. అరే పరిపాలించడం చేతకాని మీరు ఆ మాట.